దానికి సూపర్గా ఉంటుంది కదా. పూరి కూడా ఎర్రగా వంగింది చూడండి, బుడ్డ బుడ్డగా వంగుతుంది. మీరు కూడా ఇట్లా వర్షం పడేటప్పుడు మీరు కూడా ఇట్లా చేసుకోవాలని మీకు కూడా చూడండి. మటను పొట్టి ముక్కలు ఎట్లా పొగలు పొగలు కక్కుతున్నాయి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. రండి ట్రై చేద్దాం రండి. అందరికీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కూడా చేయండి. Ready, one two three. ముక్క తీసుకోవాలా. వేడి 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 పూరీలు, ఒట్టి ముక్కలు. ముక్క చూడండి, బా నోట్లో వేసుకొని తింటా అంటే కమ్మగా ఉంది. ఎట్లయినా కానీ ఒట్టి ముక్కలు ఎండేసింది భలే రుచిగా ఉంటాయి.